Welcome to T10. నేను మీ రేవతి. కాంగ్రెస్ 6 గ్యారంటీలలో భాగంగా రైతులకు రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చింది. ఇది ఎన్నికల జిమ్మిక్కేనని, రైతులకు మాఫీ చేయరని ప్రతిపక్షాలు ఎదురుదాడి చేస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు మాఫీ ఆగస్టు 15 చేస్తామని cm revanth reddy ప్రకటించారు. అసలు ఇది సాధ్యమా, అసలు ఎందుకు సాధ్యం కాదు అనే విషయాల మీద తెలంగాణ రాజకీయాలు, సమాజం, మీడియా, రైతులు అందరూ దీని మీదనే మాట్లాడుతున్నారు. ఇది సాధ్యమా కాదా, ఏం జరుగుతుందో అనేది కూడా మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ముఖ్యమంత్రి revanth reddy ప్రతిష్టాత్మకంగా చెప్తున్న రైతు రుణమాఫీపై అధికార వర్గాల అభిప్రాయం ఇది. 6 నూరైనా ఆగస్టు 15లోగా 2 లక్షల మేర రుణమాఫీ చేసి తీరుతామంటూ సీఎం ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇందుకోసం సుమారు 35,000 కోట్లు కావాలంటూ ఆర్థిక శాఖ లెక్కలేసింది. ఆ మేర నిధుల సమీకరణ ప్రక్రియను ప్రభుత్వం వేగవంతం చేసింది. ఇందుకోసం ఉన్న అన్ని మార్గాలను అన్వేషించాలంటూ సీఎం ఉన్నతాధికారులను ఆదేశించారు. డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి bhatti vikramarka సైతం దీనిపై సమీక్షల మీద సమీక్షలు నిర్వహిస్తున్నారు. రైతు పాసుబుక్ లో రుణం 0 అని చూపించాలి, వారికి బ్యాంకుల నుంచి వేధింపులు ఉండొద్దు అనే పద్ధతుల్లో బ్యాంకర్లతో రేవంత్ సర్కార్ సంప్రదింపులు జరుపుతోంది. తద్వారా రాజకీయంగా రైతుల్లో తమకు మంచి మైలేజ్ వస్తుందని సీఎం అంచనా వేస్తున్నారు. అలా చేస్తే తమ వెలుసుబాటును బట్టి ఏడాదికి కొంతమేర దశల వారీగా 35,000 కోట్లు చెల్లిస్తామంటూ బ్యాంకులకు హామీ ఇచ్చే విధంగా ఉన్నతాధికారులు కార్యాచరణ రూపొందిస్తున్నారు. అందులో భాగంగా ఏడాదికి 7,000 కోట్ల చొప్పున 5 ఏళ్లలో 35,000 కోట్లను చెల్లించేలా బ్యాంకర్లతో సంప్రదింపులు జరపాలనే ఆలోచనలో సర్కార్ ఉన్నట్టు తెలిసింది. గత బీఆర్ఎస్ సర్కార్ 2018 ముందస్తు ఎన్నికల ముందు 1,00,000 వరకు ఉన్న రుణమాఫీలను మాఫీ చేసింది. అయితే ఏకకాలంలో కాకుండా 4 దశల్లో మాఫీ చేయటం వల్ల రైతులకు పెద్దగా ఉపయోగం లేకుండా పోయింది. మొదటి విడత తర్వాత రెండో విడత చెల్లించేలోపు మిగిలున్న 75,000 అప్పుపై రైతుకు వడ్డీ మీద వడ్డీ పడింది. ఈ రకంగా 4 విడతల నాటికి రుణాలు మాఫీ అయ్యాయని అనిపించినప్పటికీ వడ్డీ మాత్రం అలాగే మిగిలిపోయింది. ఈ భారానికి తోడు మొత్తం అప్పు తీరిస్తేనే కొత్త రుణాలను ఇస్తామంటూ బ్యాంకులు పేచిపెట్టడంతో అన్నదాతకు మరిన్ని ఇబ్బందులు తలెత్తాయి. ఈ క్రమంలో కేసీఆర్ సర్కార్ మాదిరిగా కాకుండా రుణమాఫీని ఏకకాలంలో చేసి తీరుతామని, అది కూడా 2 లక్షల వరకు చేస్తామని అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అయితే ఇక్కడ నిధుల సమీకరణ అన్నది సర్కార్కు అతిపెద్ద సవాల్గా మారనున్నది. ఇందుకోసం బ్యాంకర్లను ఒప్పించేందుకు వీలుగా ఆర్థిక శాఖకు సీఎం స్పష్టమైన సంకేతాలనిచ్చారు. ముఖ్యంగా ఆర్బీఐ వద్ద ప్రభుత్వ బాండ్లను అమ్మకానికి పెట్టడం ద్వారా సర్కారు నెలకు 8,000 కోట్ల నుంచి 10,000 కోట్ల వరకు నిధులను పోగేసుకుంటున్నది. ఇతరత్ర మార్గాల ద్వారా నెలకు 15,000 కోట్ల దాకా ప్రభుత్వానికి రాబడులు వస్తున్నాయి. వీటిలో సింహభాగం ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలు, అలవెన్స్లు, కార్యాలయాల నిర్వహణకే పోతుంది. ఈ నేపథ్యంలో రైతు రుణమాఫీ నిధుల సమీకరణకు రెండు మార్గాలపై ప్రభుత్వం దృష్టి సారిస్తోంది. వీటిలో ఒకటి బ్యాంకులను ఒప్పించి మెప్పించి ఏడాదికింత చొప్పున చెల్లిస్తామంటూ అంగీకరింపచేయటం. రెండోది హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వ భూములను బ్యాంకుల వద్ద కుదువ పెట్టడం. ఇందుకోసం ఇప్పటికే తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ సేకరించిన భూముల్లోంచి కొన్నింటిని వినియోగించుకునేందుకు ప్రాథమికంగా నిర్ణయించినట్టు సమాచారం. ఇందులో భాగంగా రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లోని 760 ఎకరాల భూమిని కూడా గుర్తించినట్టు అధికార వర్గాలు చెబుతున్నాయి. తద్వారా 15,000 కోట్ల నుంచి 20,000 కోట్ల వరకు సమకూర్చుకోవచ్చనే అంచనాలతో ప్రభుత్వం ఉన్నట్టు తెలిసింది. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.